సర్కిల్ పరిధిలో గల మద్యం దుకాణ వ్యాపారులు ఎమ్మార్పీ ధరలకు మించి మద్యం అమ్మితే కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని Yelamanchili prohibition and excise circle inspector Pattucheepula Venkatakumar అన్నారు. ఆదివారం స్థానిక సర్కిల్ కార్యాలయంలో Star9 విలేకరితో మాట్లాడారు. కూటమి ప్రభుత్వంలో కొత్త మద్యం పాలసీ విధానం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అక్రమ మద్యం తరలిస్తున్న వారిపై 24 కేసులు నమోదు చేసి 20 మందిని రిమాండ్కు తరలించామన్నారు. పూడిమడకలో 20 లీటర్ల సారాను సీజ్ చేసినట్లుగా, 3000 లీటర్ల పులపు ధ్వంసం చేసినట్లుగా తెలిపారు. 339 బాటిల్స్ అక్రమ మద్యం పట్టుకుని సీజ్ చేసినట్లుగా తెలిపారు. యలమంచిలి పట్టణంలో రికార్డ్స్ సరిగా పాటించని మద్యం షాపుపై కేసు నమోదు చేసి 1,00,000 పెనాల్టీ విధించినట్లుగా తెలిపారు. సర్కిల్ పరిధిలో 20 షాపులకు రెండవ దఫా లైసెన్స్ ఫీజు 2.5 కోట్లు వసూలు చేసినట్లుగా, ఎవరైనా బెల్ట్ షాపులు నిర్వహించినా, బెల్ట్ షాపులకు వేలం నిర్వహించినా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అక్రమ మద్యం, గంజాయి రవాణా జరిగినట్లయితే తమ దృష్టికి తీసుకురావాలన్నారు.
A4 షాపులు ఒక బార్ ఉన్నాయి. అలాగే ఈ 20 షాపుల్లో A4 షాపుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మద్యం ఎంఆర్పి రేట్లు మాత్రమే విక్రయించాలి. ఎంఆర్పి రేటు దాటిగాని విక్రయించినట్లయితే 100% కూడా కేసులు నమోదు చేయబడతాయి. అలాగే ఫస్ట్ అఫెన్స్ అయితే 5 లక్షలు, రెండో అఫెన్స్ అయితే షాప్ క్యాన్సిలేషన్ కూడా చేయబడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఎక్కడైనా సరే వీటిని ఉల్లంఘించినట్లయితే సమాచారం మాకు ఇవ్వండి. మేము ఆల్రెడీ కూడా ప్రతి షాప్ దగ్గర కూడా డిస్ప్లే బోర్డులు ఇచ్చి నా ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది, నా యొక్క సెల్ నెంబరు. అలాగే ఖచ్చితంగా ఎంఆర్పిఏ ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది. అలాగే దీనికి గొలుసు దుకాణాలకు సంబంధించి కానీ, లేదంటే సారాకి సంబంధించి కానీ, లేదంటే గంజాయికి సంబంధించి కానీ, లేదంటే ఇతర ప్రాంతాల మద్యం కానీ ఏదైనా మీ దగ్గర ఖచ్చితమైన సమాచారం ఉన్నప్పుడు మాకు 100% తెలియజేస్తే మేము 100% వాటి మీద మేము యాక్షన్ తీసుకుంటాం. అలాగే మీరు చెప్పినటువంటి ఎవరైతే మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మేము గోప్యంగా ఉంచుతాం. కాబట్టి మీరు కూడా మాకు సహకరించాలి, పబ్లిక్ సహకరించాలి. అలాగే ఎక్కడ ఎనీ టైం మీరు ఎట్ ఎనీ టైం నా సెల్కి ఎప్పుడైనా మీరు ఫోన్ చేయొచ్చు. ఏదైనా మీరు చెప్పిన వివరాలు కూడా గోప్యంగా ఉంచబడతాయి. ఒక మీరు లేదని అంటే నా యొక్క వాట్సాప్ నెంబర్కి, గవర్నమెంట్ అఫీషియల్ వాట్సాప్ నెంబర్కి అయినా సరే మీరు నాకు మెసేజ్ పెట్టినా సరే మేము ఆ యొక్క మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారో దాని మీద తగు చర్యలు చేస్తుంటాం. అలాగే మేము ఏంటంటే ఎక్కడికక్కడ గ్రామాల్లో కానీ విలేజ్ల్లో కానీ పాటలు, ఈ యొక్క గొలుసు దుకాణాలకు సంబంధించిన పాటలు జరగకుండా, అలాగే ఏదైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కట్ట పెడుతున్నాం. ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందే ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. ఎక్కడికక్కడ ఎడ్యుకేట్ చేస్తూ విలేజ్లో ఉన్నటువంటి గ్రామ ప్రజల్ని కానీ అలాగే అక్కడ ఉన్న స్టూడెంట్స్ని కానీ ఎప్పటికప్పుడు మేము అప్రోచ్ అవుతున్నాం. అలాగే కానిస్టేబుల్స్తో బీట్స్ చేస్తున్నాం. ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ కూడా గ్యాదర్ చేసుకోవడం జరుగుతుంది. ఆ యొక్క ఖచ్చితమైన సమాచారం మేము ఇది పక్కా ఇన్ఫర్మేషన్, ఇది పక్కా ఉందన్నప్పుడు దాని మీద ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళి అక్కడ కేసు నమోదు చేయడం జరుగుతాయి. అదేవిధంగా దీనికి ఏంటంటే జనాల్లో కూడా మీరు కూడా ఏటి కూడా మాకు సహకరిస్తూ ఎక్కడ ఏం జరిగినా లేదంటే ఎక్కడ ఏం జరుగుతున్నా మాకు ఖచ్చితమైన సమాచారం మాకు సెలకిస్తే మేము ఆ యొక్క దీనికి మేము మీకు ఫోన్ చేస్తాము. ఆ సమయంలో మీరు మాకు ఖచ్చితమైన సమాచారం ఇచ్చినప్పుడు మేము 100% కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళని తగు చర్యలు చట్టరీత్యా మేము తగు చర్యలు కూడా తీసుకుని ఉంటుంది. అలాగే మీకు సస్పెక్టెడ్ అని అనిపించిన ఏదైనా ఉన్నా మాకు చెప్తే వాళ్ళ మీద మేము నిఘా పెట్టడం జరుగుతుంది. ఖచ్చితమైన సమాచారంతో మేము ఇన్ఫర్మేషన్ కన్ఫర్మ్ చేసుకున్న రోజున వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. అలాగే సారా ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా ఉంటే కూడా మాకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అలాగే మన బ్రాందీ షాపులు సెప్టెంబర్ 16 నుంచి రావడం జరిగింది. సెప్టెంబర్ 16 వచ్చిన తర్వాత ఇప్పటికి 24 కేసులు నమోదు చేయడం జరిగింది. అందులో అనాథ బెల్ట్ షాపులు గొలుసు దుకాణానికి సంబంధించి అక్రమ మద్యకు సంబంధించి గొలుసు దుకాణం మీన్స్ ఏంటంటే అక్రమ మద్యం రవాణా అంటే ఒక మనిషి దగ్గర ఒక 3 బాటిల్ మించి ఎక్కువ కలిగి ఉండి ట్రావెలింగ్ చేస్తున్నా లేదనంటే షాపులు ఏదైనా అక్రమంగా అమ్మడానికి ప్రయత్నించినటువంటి ఇప్పటి వరకు మేము 19 కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే ఒక అచ్యుతాపురం మండలంలో పూడిమడకలో కొద్దిగా ఇంతకుముందు సారా అట్లా తయారయ్యే ఇప్పటికీ కూడా అటువంటి ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయేమని మేము చెక్ చేయగా 2-3 సార్లు ప్రయత్నించగా అందులో అక్కడ 3000 లీటర్ల బెల్పు ఓటును ధ్వంసం చేయడం జరిగింది. అలాగే అక్కడ 2 వాష్ కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. అలాగే ఇప్పటికి మొత్తం మీద 24 కేసులు పెట్టడం జరిగింది. 20 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం మీద 2 వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే మనం మూడు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు ఎనీ టైం మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఒకవేళ మేము ఏదైనా స్పందించకపోయినా ఏదైనా ఉంటే మళ్ళీ మీరు ఒకసారి రిమైండ్ చేయండి. అలాంటిది ఏమీ ఉండదు. ప్రతి విషయమైనా ప్రతి దానిమైనా ఒక ప్రణాళిక ప్రకారం మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.